చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా ఎదుర్కొనే విమర్శల్లో తన ఇంటికి సంబంధించిన వ్యవహారం కూడా ప్రధానంగా ఉంటూ వస్తుంది. అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన, అన్ని సంవత్సరాలు ఎమ్మెల్యేగా కుప్పం నుండి ఉన్న, కనీసం అక్కడ సొంత ఇల్లు నిర్మించుకోలేదు అని, ఆంధ్రప్రదేశ్లో సొంత ఇల్లు లేదు అని, 2014 తర్వాత ఆ ఓటుకు నోటు వ్యవహారం వచ్చినప్పుడు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి ఇక్కడికి వచ్చేసినప్పుడు ఒక స్టార్ హోటల్లో ఉండి పాలించడం, ఇల్లు లేక, అవన్నీ తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాయి. ఆ తర్వాత కరకట్ట మీద లింగమనేని రమేష్ తన ఆయన ఇంట్లో చంద్రబాబు నాయుడు గారి నివాసం ఉంటూ వస్తున్నారు. దాని చుట్టూ విమర్శలే, అక్రమ కట్టడం అని, అది ఒకసారి చంద్రబాబు గారి గిఫ్ట్ అని, లేదు రెంట్ తీసుకుంటారు అని రకరకాలుగా దాని చుట్టూ కూడా ఎప్పుడూ విమర్శలే. మొన్న వర్షాలు వస్తే వరద ముంపు ఉంది అని, అందుకే కలెక్టర్ ఆఫీస్లో ఉన్నారు అని, ప్రతి ఏదో ఒక సందర్భంలో తన ఇంటి చుట్టూ, తను ఉన్న ఇంటి చుట్టూ అయితే డిస్కషన్ జరుగుతూనే ఉంటుంది. సొంత ఇల్లు లేదని, రెంట్ ఇల్లు అని, ఇలా ఇది కంటిన్యూస్ ప్రాసెస్. అయితే తాజాగా దాదాపు ఇక ఇటువంటి విమర్శలకు ఆస్కారం లేకుండా భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు అమరావతి పరిధిలోని వెలగపూడి దగ్గర 25,000 25,000 చదరపు గజాలు, 5 ఎకరాలు స్థలం కొనుగోలు చేశారు. అక్కడ ఇల్లు కట్టుకోబోతున్నారు. సో తాను కొన్న ఒకే కుటుంబానికి సంబంధించిన ముగ్గురు రైతుల నుంచి అది కొన్నారట. ఏ ధరకు కొన్నారో తెలియదు కానీ అక్కడ భూసార పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. అయిపోతే ఇంకా ఇళ్ళ నిర్మాణం అది పూర్తయిన తర్వాత ప్రస్తుతం కరకట్టలో ఉన్న ఇంటిని వదిలేసి తన సొంత నివాసానికి వెళ్తారు. 5 ఎకరాలంటే ఇంకా ఇల్లు, తన సెక్యూరిటీ కోసం గదులు, ఇంకా ల్యాండ్స్ అన్నీ ఉంటాయి కదా. అండ్ అది సీడ్ యాక్సెస్ రోడ్డుకు పక్కనే ఒక పక్క హైకోర్టు, మరో పక్క విభాగాధిపతులు ఉండే ఈ కార్యాలయాలు సచివం అన్నిటికీ కూడా చాలా దగ్గరగానే ఉంటాయి. చాలా కీలకమైన ప్లేస్లో 5 ఎకరాలు, కీలకమైన ప్లేస్లో 5 ఎకరాలు ఎంత కొన్నారో తెలియదు. సో 5 ఎకరాలలో చంద్రబాబు నాయుడు గారి ఇళ్ళ నిర్మాణం అయితే త్వరలో స్టార్ట్ కాబోతుంది. ఎప్పటికి పూర్తి అవుతుందో ఇంకప్పటికి చంద్రబాబు గారు అక్కడికి షిఫ్ట్ అయిపోతారు. అప్పుడు విమర్శలు తట్టుకోలేక కుప్పంలో కూడా ఇంటి నిర్మాణం చేపడుతున్నారు. దాదాపు అదిగానే అయిపోవచ్చిందేమో. అండ్ ఇప్పుడు ఇక్కడ అమరావతి వాసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు పూర్తి నిర్మాణం అయిపోతే తన ఆ తర్వాత రాబోయే రోజుల్లో చంద్రబాబు గారు రెస్ట్ తీసుకునేటప్పుడు కొత్తగా కట్టుకొని ఇంట్లో రెస్ట్ తీసుకుంటారా, హైదరాబాద్ ఇంట్లో రెస్ట్ తీసుకుంటారా తెలియదు. కానీ మొత్తం మీద తన ఇంటి చుట్టూ విమర్శలకైతే ఒక ఫుల్ స్టాప్ పెట్టబోతూ ఉన్నారు. ఇదంతా పూర్తి అయి తన ఇల్లు మారి సొంత నివాసంలోకి వస్తే ఈ 10 ఏళ్లలో చూడండి, చంద్రబాబు గారి ఇంటి చుట్టూ ప్రతి దశలోనూ విమర్శలు వచ్చాయి.